Hi, this is Priya. Welcome to NK News. Anakapalli hostel సంఘటన జరిగినప్పటి నుండి అనాథరైజ్డ్గా నిర్వహిస్తున్న ప్రైవేట్ హాస్టల్స్ని గుర్తిస్తున్న అధికారులు. గండేపల్లి మండలం కె నాయకంపల్లిలో అనాథరైజ్డ్గా నిర్వహిస్తున్న ప్రైవేట్ హాస్టల్స్ని గుర్తించిన స్థానిక అధికారులు. స్థానిక ఎంఆర్ఓ are Srinivas మరియు ఐసిడిఎస్ సిడిపిఓ పూర్ణిమ, ఐసిడిఎస్ బృందం ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించగా హాస్టల్లో మొత్తం 18 మంది విద్యార్థిని విద్యార్థులు ఉండగా 12 మందిని ఇద్దరు విద్యార్థిని విద్యార్థులు బీసీ హాస్టల్, 10 మంది జగ్గంపేట ఎస్సీ హాస్టల్లో అప్పగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రైవేట్ హాస్టల్స్ను సీజ్ చేయవలసిందిగా ఆదేశించడంతో మండలంలోని హాస్టల్లో పరిశీలించగా గండేపల్లి మండలం కె నాయకంపల్లి గ్రామం నందు నిర్వహిస్తున్న హావర్ ఫాదర్ హోమ్ మినిస్ట్రీస్ అనే వసతి గృహాన్ని పరిశీలించగా అనుమతులు లేనట్లు గుర్తించామని తెలిపారు. హాస్టల్ నుండి 12 మంది విద్యార్థులను జగ్గంపేట ప్రభుత్వ వసతి గృహాలకు అప్పగించినట్లు తెలిపారు. వీరి వెంట ఐసీడీఎస్ సూపర్వైజర్ పార్వతి, కౌన్సిలింగ్ అధికారి దుర్గారాణి, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
జిల్లాలో ప్రైవేట్ హాస్టల్స్లో సరైనటువంటి వసతులు లేకపోవడం, తర్వాత వాళ్ళు ఫుడ్ పాయిజన్ అవ్వడం, జిల్లా కలెక్టర్ గారి నోటీసులో ఈ విషయాలన్నీ కూడా ఇబ్బందికరమైన సంఘటనలు జరగడం వల్ల ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ప్రభుత్వ హాస్టల్లో అన్ని ఫెసిలిటీసు, అన్ని రకాలటువంటి గవర్నమెంట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేసి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూడాలనే ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా అక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఏవి జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి దీనికి హాస్టల్ వాళ్ళతో కూడా మేము యాజమాన్యంతో వాళ్ళతో మాట్లాడాం. తర్వాత పేరెంట్స్ కూడా వస్తే వాళ్ళతో కూడా మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గవర్నమెంట్ ఆదేశాలను తప్పనిసరిగా అమలు చేయడానికి ఈరోజు సిడిపిఓ గారు, తర్వాత తహసీల్దారు, పోలీస్ సిబ్బంది అందరం కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళని అప్పచెప్పడం జరుగుతుంది.
ఉన్న ఏదైతే అవర్ ఫాదర్స్ మినిస్ట్రీస్ ఉందో అందులో ఉన్న పిల్లలందరినీ కూడా, అంటే మనకి ఇక్కడ అనకాపల్లిలో జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీని, అలాగే కొన్ని కొన్ని స్కూల్స్లో కొన్ని జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఏదైతే జేజే యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేయలేదు, ఇలాంటి సెంటర్స్లో ఉన్న పిల్లలందరినీ తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్టల్లో జాయిన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా వాళ్ళని అక్కడ జాయిన్ చేయడం, కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం పిల్లల్ని అక్కడ జాయిన్ చేయడం జరుగుతుంది.
వాళ్ళేమో పేరెంట్స్తో చెప్పండి, పేరెంట్స్ తీసుకెళ్ళమన్నారు. పేరెంట్స్ తీసుకెళ్దాం అంటే టైం కొంచెం ఇంకా షిఫ్ట్ చేసేస్తున్నాం. తర్వాత పేరెంట్స్ వస్తే జగ్గంపేటలో పెట్టారు. 14 మంది సార్. ఒక ఇద్దరిని మాత్రం వదిలేసాం, ఎందుకంటే 10th exam placement ఇద్దరు మరి ఎగ్జామ్స్ ఇబ్బంది అవుతుంది.
హాస్టల్ హాస్టల్ ఇక్కడ ఇద్దరిని కస్టడీలో పెట్టారు.
ఏంటంటే ఒక నిమిషం.